ఐదు కోట్ల సుమారు ఏడు కోట్ల పనిదినాల్ని ఈ రెండు ఈ రెండు సంవత్సరాల్లో మరి తగ్గించిన విషయాన్ని ఇవాళ జ్ఞాపకం చేస్తున్నాం. ఇది వాస్తవం. ఇది కావాల్సి మీరు వెళ్ళి గ్రామాలను కనుక్కోండి. ఇవాళ ఈ ప్రజలు చెప్తారు. ఆ రోజు వచ్చి ఇరవై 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 ఒక్క కోట్లు ఇరవై ఒక్క కోట్లు పనిదినాలు వచ్చి రెండు సంవత్సరాల్లో చేస్తే ఈ ఈ కాలం ఈ కాలంలో సుమారు ప పదిహేను కోట్లు కూడా పనిదినాలు చేయలేని పరిస్థితి. ఉపాధి అంటే ఎక్కడో కాదు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవాళ ఖర్చు పెట్టలేని పరిస్థితి. సుమారు రెండు వేల కోట్ల రూపాయల్ని ఈ రెండు సంవత్సరాల్లో గ్రామాల్లో ఉన్న సామాన్యుడికి, రైతు కూలీకి ఇవాళ రాకుండా ఇవాళ దుర్మార్గంగా చేస్తున్న ఈ ప్రభుత్వం. పైపెచ్చు పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద కబుర్లు చెప్తుంటారు. ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? నేను అడుగుతున్నా ప్రజల తరఫున, మీకు బాధ్యత లేదా ఈ ప్రభుత్వానికి అడుగుతున్నాను. మీ ఇంట్లో పంపిస్తున్నామా అడుగుతున్నాను. మీ మీ తాలూకు కాదు కదా ఇది. ఇది కేంద్రం ఇస్తుంది పనివాడి కోసం, పేదవాడి కోసం ఇస్తున్న ఈ ఈ ఆ పనికారపానికి ఇచ్చిన పనిదినాన్ని కూడా సక్రమంగా నువ్వు పర్యవేక్షణ చేసి ఆ పేదవాడికి అందించడానికి దేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది.